వస్తారు అమ్మవారు నాంచారి
దేవి
ఊళ్ళ మీద పల్లెల మీద
ఊళ్ళ మీద
అమ్మవారు నాంచారి దేవి చూసినవా? ఓ తల్లి నాంచారి దేవి మాకు మంచిగా లేదు బిడ్డ అంటే ఆ తల్లి చేత బండారి బొట్టు పెడితే ఒక పానం బాగలేదు, పానం బాగైతుంది. అమ్మ నాంచారి దేవి నువ్వు నరమానురాలనుకుందామా, మేము దేవతమనుకుందామా?
గుందమా
తల్లి నీ చేత మాకు బొట్టు పెడితే మా పానం మంచిగా అవుతుందా అని ఎలా రాజ్యాల పంటి నాంచారి దేవి నాంచారి దేవి నాంచారి దేవి అని పేరు వస్తా ఉన్నది. రామ రామ రఘు
రామదేవో రామ రామ
రామ రామ రఘు రామదేవ రామ నాంచారి దేవి అనుకున్నది. కరడపురి పట్టంలోన నా తండ్రి ఎలమ కోటయ్య, నా తల్లి ఎలమ నాగవ్వ. నేను నా తల్లి గనక చెప్పింది నాన్నగారు తండ్రి గనక చెప్పింది కావాలి. నా కన్న వాళ్ళను చూసుకోవాలనుకున్నది కా బిడ్డ నా
హరిదేవి
అమ్మవారు నాంచారి దేవి అమ్మవారు అమ్మవారు నాంచారి దేవి కళ్ళపురి పట్టం రావట్టరా.
హరిదేవి
కళ్ళపూరి పట్టమైన కళ్ళపూరి వత్తుని ఎరకాల వత్తుని ఎరకాల తాని నాయమ్మ వరతేనే కొమ్మ నన్ను వారికి నామం పేరు
నాగరగా లేదు
మా అత్త ఎలమంటే మా మధ్యజాలు నా
మొగుడు సోడప్ప
మా అత్త ఎలమంటే మా మధ్యజాలు నా
మొగుడు సోడప్ప
ఓ యవ్వ ఓ యవ్వ ఓ యవ్వ ఈ ఎడకారుగా ఎడకారుగా ఏంటి తల్లారా ఓ ఆ వత్తుని ఎరకాల తాని నాయమ్మ వరతేనే కొమ్మ నాంచాదేవి చూడవమ్మా రా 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 నాంచాదేవి చూడు.
ఉన్నారు
అన్నయ్య రమ్మను, అన్నయ్య రమ్మను, బొట్టు పెట్టించుకుంటాడు.
ఇక కళ్ళపూరి గ్రామం వచ్చినదే మా అమ్మ
నమ్మో
కర్ణపుల్లి గ్రామం వచ్చింది కాబట్టి నాంచరి దేవినమ్మ ఎడకలు తరుడారా అంటే చూడు కానాడు ఈ ఎలమల్ల తల్లి ఎలమ నాగమ్మ ఏమనుకున్నది? మంత్రం చేసిండు.
మంత్రం కాబట్టి
ఆ జర మా ఆవుల మంద నువ్వు మంచిగా చేయాలయ్యా.
మంచిగా చేయాలంటే ఒకటే మాట, గంపెడు నిమ్మకాయలు లేవాలి.
ఏం మాట? గంపాడు.
గంపెడు.
అదే ఎవడన్నా నూట ఒక్కడు తెమ్మంటాడు తెమ్మంటే, ఎవడన్నా యాభై ఒక్కడు తెమ్మంటాడు, లేకపోతే ఓ ఇరవై ఒక్కడు తెమ్మంటాడు.
అవు అవు అవు
ఓ గంపెడు నిమ్మకాయలు ఎందుకయ్యో?
అది కొరికే కొరికి చెత్తవా దేవా?
తెత్తవా? ఆ తెత్తా.
తెచ్చ కొన్ని కొరికెత్తా, కొన్ని ఇంటికి తెచ్చుకుంటా. నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవచ్చు.
గంపెడా?
గంపెడు.
ఆ గంపెడు నిమ్మకాయలు తెస్తాం.
డబ్బెడు పసుపు తేవాలి.
డబ్బాడు.
పెద్ద డబ్బెడు,
ఓరి ఒక కిలో కాదు రెండు కిలో డబ్బాడు.
పెద్ద డబ్బెడు.
పెద్ద డబ్బాడు ఫస్ట్ ఏం చేస్తా?
ఎందుకంటే పసుపు వారం వచ్చిన వారం వస్తా, మిగిలిన ఇంటికి తెచ్చుకుంటా కూరలకు. డబ్బెడు పసుపు.
డెబ్బై పసు
అవు. డెబ్బెడు తెల్లవిండి.
డెబ్బై తెల్లవిండి.
అవు.
డెబ్బై తెచ్చుకుంటావా?
గారెలు కాదు, ముగ్గు దగ్గర ఇంటికాడ మిగిలింది ముగ్గుకు.
సరే డెబ్బై తెల్లవిండి తెస్తాం.
ఆ తీర నల్ల ముగ్గు, పత్తిర పచ్చ ముగ్గు, ఏడు ఎర్ర ముగ్గు, అటు ముగ్గులు తీసుకోవాలి. నిమ్మకాయలు ఆ ఐదు వందల కొబ్బరికాయలు తేవాలి.
ఐదు వందలు ఏం చేసుకుంటారు? ఐదు వందలు.
అరే కొన్ని కాయలు కొడితే ఇంటికి తెచ్చుకుని అమ్ముకుంటా. సగం దుకాణంలో అమ్మేయడం, వాళ్ళు తీసుకుంటాం. వాళ్ళ సగం రేటుకి ఏంది పుణ్యానికి ఎందుకు కొనిస్తాం? పుణ్యానికి వచ్చింది ఏది కొనియా? అన్ని పట్టుకురారి, పట్టుకురారి.
పట్టుకొస్తాం.
ఓ ఐదు కోళ్ళు కావాలి, ఐదు కోళ్ళు కావాలి, ఒక బర్రె కావాలి, రెండు దుడ్డలు కావాలి.
ఐదు కోళ్ళు, ఐదు కోళ్ళు రెండు బయటలు కనిపించరా?
తేవాలి అవన్నీ.
అయ్యా నువ్వు చెప్పిన ప్రకారంగా చెప్తావరా.
మరి వా.
దా రమ్మని కానంటే భావని పుల్లగ తీసుకో. ఎప్పుడు వచ్చినారు అయ్యా? అవి అక్కడొక్కడు అక్కడొక్కడు చెట్టు ఒక్కడు పడిపోతుంది మా ఆవుల మంద.
అరే రే పొద్దుకంగా బాగుండే మంద మొత్తం పసవాడిపోయింది కదా.
ఇక పలతపడదు అయ్యా వీళ్ళ వరుడుకు, వీళ్ళ వరుడు వాళ్ళ తలకాయ నొప్పి లేచి ఒక్క దెబ్బకపోయింది.
అంటే ఆవుల మంద గూడానికి పుట్టినట్టు కూలితే కలిగిస్తే మీ ఆవుల మంద నేను అంతే కదా, అంత తగ్గది.
ఇంకా కూడా తగ్గుతలేదు వాళ్ళ వరుడు. తాపకి తాపకి ఛార్జింగ్ పెడతాను
ఏందనుకుంటున్నావు? మీ ఆవుల మంద మంచి చేసే బాధ్యత నాది.
చెయ్యి
కానీ నాకు ఐదు లక్షలు కట్టడి.
కట్టడా అయ్యా?
ఆవు ఐదు లక్షలు.
ఐదు లక్షలు ఇస్తాం మేము.
ఆవు
మా ఆవుల మంద మంచిగుంటే ఒక్కసారి మా కోడల గుంపును మేము అంగడికి వచ్చిందంటే నీ ఐదు లక్షలు కాదు పది లక్షలు మాకు వస్తాయి.
ఫోర్ వీడియో
మా ఆవుల మంద మంచిగా ఉండాలన్నారా?
వీడియో తీస్తాడు.
ఇది ఇది ఆఫ్ చేసుకుంటే మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు.
రామ రామ అంటూ నాది రామజ్యోతి అంట.
అది అదే డైరెక్ట్ ఆఫ్ చేయాల్సిన అవసరం.
అమ్మ బంగారు చూడక మీ సుందరంగి పతివేల తల్లి బాలంతరం లేవలేవ తల్లి
లేచి అరరారు తల్లి.
లేవలేవ తల్లి లేచి ఆడరావే తల్లి.
లే లే మైసమ్మ,
ఏ మైసమ్మ, ఏ లే మైసమ్మ బాలమ్మ లే అని లే లే లేవే ఆడదానా.
లే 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 అని లేమన్నాడు.
ఏ మైసి, ఏ బాలి, ఏ మైసి రా లే జై ఆ ఏ రావే మైసి బాలి.
అబ్బా ఇక లంబడనుకుంటే అబ్బా బహుమంత్రగాడు రబ్బా మన తండ్రి మంత్రగాన్ని పట్టుకొచ్చామని అనుకుంటారు లంబడు సూర్యనాయకుడు చంద్రనాయకుడు పరిచయ నాయకుడు.
ఏయ్
అయితే తండ్రి మంత్రం పట్టుకొచ్చినామన్నారు. తండ్రి మంత్రగాన్ని పట్టుకొచ్చినామంటే సరే పని లేదో మైసమ్మ బాలేమంటాడు.
లేవే మైసి, ఏ బాలి లే.
వాడు కీరుకొక్క కీరుకొక్క నిమ్మకాయ కీరుకొక్క నిమ్మకాయ కీరుకొక్క నిమ్మకాయ పెట్టిండు.
వస్తాను.
గాని మైసమ్మ చూడమ్మా, అర రెండు మైసమ్మ లేచిందో, అర రెండు మైసమ్మ లేచి పట్టిన దొరికింది.
ముసలోడు వస్తాడు గిట్టు. ఏమద్దు.
దునికినప్పుడు బాలమే
వీడు మైసమ్మను ఎన్నడు చూడలే బావని పులిగాడు. అయితే వీడు లేపే మంత్రం కానీ వీడికి తింపే మంత్రం రాదు.
గిన్నె తెమ్మని రాదా గిన్నె తెమ్మను. కూర్చొని తీ.
మైసమ్మను లేపే మంత్రం వచ్చింది కానీ వీడికి తింపే మంత్రం రాదు.
ఏం కాదు.
మైసమ్మ లేచొచ్చింది పట్టు ఎదురికింది.
ఎప్పుడు దునికిందో విరాజు అలా
వాడు పిడా
అక్కడ పింక్ కలర్ రావని అంటాడు టవల్ ఉండి. అయ్యో,
నీ బాధ్యత. అయితే ఒక్కరే ఆడలు పోవాలి, కథ చల్లకుండా ఏం కథ నిద్రత్తందని పోయే పోంగ పోవాలి ఆడలు.
ఆగు, అలా వాడరు చిట్టట్లయితే. మంచిగా
చీకట్లో పోయినాక మీడాలికి రావాలి. అటు పోతే పట్టుకో మళ్ళా మరి వచ్చి మందిలో కూర్చుంటారు.
అవి చెప్పలేను.
కాదు బాగా అరే గారడ ముగ్గురు లంబడోళ్ళు అనుకున్నాడు బావని పులిగడత్తే బావని పులిగడత్తే బాయే. ఇక నారాయణుడా నారాయణ, ఇక నారాయణుడా నారాయణ, మన ఆవుల మందని ఇక మంచి కూడా పడురా.
ఇంకెంతగానో తీయమంటారు వీడియో.
పని.
బంద్.